నిన్న జరిగిన మ్యాచ్లో అంటే గురువారం జరిగిన మ్యాచ్లో ముంబై అలాగే పంజాబ్ జట్లు తలపడగా ఈ ఉత్కంఠభరితమైన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ 9 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. గత 4 మ్యాచ్ల్లో పంజాబ్ త్రుటిలో విజయాన్ని చేజార్చుకుంది. తాజా ఓటమి కూడా అటువంటి ఓటమనే అక్కడ పంజాబ్ జట్టు ఆటగాళ్లు బాధపడుతున్నారు. ఇక ఓటమి అనంతరం చాలా తీవ్రమైన నిరాశతో మాట్లాడిన ఆ జట్టు ఆటగాడు శామ్ కరన్ తీవ్రమైన నిరాశను వ్యక్తం చేశాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, మరొక మ్యాచ్ను త్రుటిలో చేజార్చుకున్నాం. నాకు తెలిసి ఈ జట్టు రాతే ఇంతనుకుంటా. కుర్రాడైన ఆశుతోష్ మరొకసారి అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడాడు. కానీ గెలవాల్సిన మ్యాచ్లో ఈరోజు ఓడిపోయాము అంటే ఖచ్చితంగా దానికి జస్ప్రీత్ బుమ్రా ప్రధానమైన కారకుడు. కానీ ఈ విషయాన్ని జీర్ణించుకోవడం చాలా కష్టం. ఆరంభంలోనే వికెట్లు కోల్పోవడం మా విజయావకాశాలను దెబ్బతీసింది. అయినా శశాంక్ సింగ్, ఆశుతోష్ శర్మ అసాధారణ బ్యాటింగ్తో జట్టును విజయం ముంగిట నిలిపారు. ఈ ఇద్దరు సూపర్ కాన్ఫిడెన్స్తో బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా పేసర్లపై ఆశుతోష్ శర్మ ఆడిన స్వీప్స్, భారీ సిక్సర్లే అతని ఆత్మవిశ్వాసాన్ని తెలియచేశాయి. అతని అసాధారణ ప్రదర్శన చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ గెలవాల్సిన మ్యాచ్లను చేజార్చుకోవడం బాధగా ఉంది. మా జట్టులో చాలా సానుకూలమైన అంశాలున్నాయి. మాపై మాకు నమ్మకం ఉంది. ఈ పరిస్థితులను మేము మార్చగలం. సూర్యుడు రేపు ఉదయించినట్లే మేము విజయాలు సాధిస్తాం. కానీ ఈ మ్యాచ్లో మాత్రం రోహిత్ శర్మ అసాధారణమైన కెప్టెన్సీని వహించాడు. అఫ్కోర్స్ హార్దిక్ పాండ్యానే కెప్టెన్, కాకపోతే తను ఒక మెంటర్గా గైడెన్స్ ఆశాంతం ఇస్తూనే ఉన్నాడు. తను వికెట్ల దగ్గర కానీ ఫీల్డింగ్ దగ్గర కానీ తను చూపించే తెగువ చాలా అద్భుతంగా ఉంది. అయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ కూడా నాకు చాలా తృప్తిగా అనిపించింది అంటూ ఇక శామ్ కరన్ వ్యాఖ్యానించాడు. ఇక మరుసటి మ్యాచ్లో మేము ఇటువంటి తప్పులు చేయకుండా ఉండాలని మేము చాలా ప్రయత్నించాలని అనుకుంటున్నామని అన్నాడు.